కర్నూలులో గుడ్ ఫ్రైడేకు క్రైస్తవులు భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రార్థనా మందిరాల్లో క్రైస్తవులు గుడ్ ఫ్రైడేను పురస్కరించుకుని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. కోల్స్ సెంటినీరియల్ చర్చ్ అధ్యక్షుడు ఏడీఏ లింకన్ గుడ్ గుడ్ ఫ్రైడే విశిష్టతను వివరించారు. అంధకారమైన లోకాన్ని వెలుగులోకి తీసుకుని వచ్చేందుకు యేసుక్రీస్తు తన ప్రాణాలను త్యాగం చేసి మూడు రోజుల తర్వాత తిరిగి లోకంలోకి వస్తారని తెలిపారు. కార్యక్రమంలో సీసీ చర్చ్ అధ్యక్షుడు ఏడీఏ లింకన్, సెక్రటరీ జాన్ విల్సన్, పాస్టర్లు reverend S J Jeevan Rao, R Anil Kumar, Samuel, Good Friday Easter committee chairman Samson Paul, secretary R Pramod Babu తదితరులు పాల్గొన్నారు.
అయినటువంటి భక్తులందరికీ కార్యక్రమానికి హాజరైనటువంటి భక్తులందరికీ ఉద్దేశించి మేము గ్రీటింగ్స్ తెలియజేస్తున్నాం. శుభ శుక్రవారము యొక్క శుభములు వారికి తెలియజేస్తున్నాం. మరి ఈరోజు జరిగేటువంటి ఈ కార్యక్రమం శుభ శుక్రవార కార్యక్రమం అది అద్భుతమైన రీతిలో మరి ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు ఈ శుభ శుక్రవారం. మరి మా సంఘంలో కూడా దాదాపు మరి మూడు వేల మంది మరి ఈ కార్యక్రమానికి హాజరై మరి దేవుణ్ణి మహిమపరుస్తారు. ఈరోజు శుభ శుక్రవారం అనగానే మరి యేసు ప్రభువు ప్రపంచ మానవాళి కొరకు ఈ లోకం లోకములో మానవులందరి కొరకు తన ప్రాణాన్ని అర్పించి అందరినీ పాప విముక్తులుగా చేయడానికి ఆయన సిలువలో చేసిన బలియాగాన్ని గుర్తు చేసుకుంటూ ఈ శుభ శుక్రవారాన్ని మేము జరుపుకుంటాం. ఈ శుభ శుక్రవారాన్ని జరిపేటువంటి సందర్భంలో యేసు ప్రభు లోకము కొరకు తన ప్రాణమును పెట్టి పాప బంధకములో ఉన్నటువంటి ప్రతి వారిని రక్షించి తిరిగి మూడవ దినాన యేసు ప్రభు పునరుత్థానుడై లేచి ఈస్టర్ కార్యక్రమాన్ని కూడా మేము జరిగించుకుంటాం. కాబట్టి మా విశ్వాసం ఏంటంటే మేమందరము మరి యేసు ప్రభులో ఉన్నటువంటి ప్రజలు, మరి లోకంలో ఉన్నటువంటి పాపులు, మరి వారి లోకంలో ఉన్న జ జనమంతా లోకమంతా కూడా పాపంలో కొట్టుమిట్టాడుతున్న సమయంలో లోకానికి ఒక ఆశాజ్యోతి, ఒక ఆశాకిరణం, ఆ పాప బంధకాల నుంచి విడిపించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. తన మరణము ద్వారా ఈ లోకాన్ని పాపం నుంచి విముక్తి చేస్తాడు అని మా విశ్వాసం. అలానే ఎవరైతే యేసు ప్రభువుని విశ్వసిస్తారో వారందరూ నిత్య జీవంలోకి మరి పరలోక రాజ్యంలో చేరతారని, తిరిగి పునరుత్థానం అవుతారని యేసు ప్రభు ఈ రోజు జరిగించినటువంటి ఈ బలియాగం అంతం కాదు, ఇది ఆరంభం మాత్రమే. ఈ శుభ
చీకటి నుంచి, అంధకారమైన ఈ లోకం నుంచి, లోకంలో నుంచి వెలుగులోకి ప్రసరింపజేయు అని మాట జ్ఞాపకం చేస్తూ, అసతోమ సద్గమయ అనే మాటలు మనం జ్ఞాపకం చేస్తూ, నీతివంతుడైన యేసును మనం కలిగి జీవించాలని, పాపమును విడిచి దేవుని యొక్క మార్గంలో నడవాలని, ఈ లోకమంతా ఈ యొక్క అంధకారంలో నిండిన ఈ లోకాన్ని నుంచి ప్రభు వెలుగుకరుడైన యేసుక్రీస్తు చెప్పే అద్వితీయమైన మాటలు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునని, నేనే పునరుత్థానమును, నేనే జీవమునని చెప్పిన యేసు మాటలు విన్న ప్రతి క్రైస్తవ విశ్వాసిని దేవుడు దీవించి ఆశీర్వదించాలని, అలాంటి శుభప్రదమైన నిరీక్షణతో విశ్వాసులందరూ ముందుకు నడుస్తుండగా ఈ యొక్క కర్నూలు పుర ప్రజలందరూ ఈ యొక్క మంచి బాటలు నడవాలని, ప్రభువుని ఎరిగి ముందుకు నడవాలని.
కోరుకుంటూ.
స్తుతించుటకు, మహిమపరచుటకు, ఘనపరచుటకు, పదే పదే మిమ్మల్ని దర్శించుటకు మాకు ఇచ్చిన తరుణం బట్టి మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. నాయన, మా కోసం నశించిన దాన్ని వెతికి రక్షించుట.
ప్రత్యేకంగా గుడ్ ఫ్రైడే కార్యక్రమానికి హాజరైనటువంటి భక్తులందరికీ.